జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మన హ్యూస్టన్ మహానగరంలో అష్టలక్ష్మి సన్నిధిలో సుందర సేతు అనే పేరుతో అపర రామానుజులైనటువంటి జగదాచార్యులు శ్రీ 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 Tridandi శ్రీమన్నారాయణ రామానుజ చినజీయర్ స్వామివారు పంచలోహ మూర్తిని, ఆంజనేయ స్వామి మూర్తిని ప్రతిష్ఠిస్తున్నారు. రేపు ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ దాకా మనందరికీ ఈ విషయం తెలుసును. ఈ కార్యక్రమంలో భాగంగా మనందరం ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని చేద్దాం. ఈరోజు మొదలుకొని సుందరకాండ సప్తాహ కార్యక్రమం ఇక్కడ పారాయణం జరుగుతుంది. రోజు సుందరకాండ పారాయణ మనందరం శక్తివంతులం కావాలి, మరిన్ని మంచి కార్యాలు చేయాలి, సకల సంపదలు పెరగాలి, సకలారిష్టాలు తొలగాలి అని అష్టలక్ష్మి సన్నిధిలో పారాయణ కార్యక్రమం ఆరంభమైంది. మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఆంజనేయ స్వామి వారికి రాముడు అంటే చాలా ఇష్టం. ఆ రాముడికి రక్ష కలగాలి అని శ్రీరామ శ్రీరామ అంటూ ఎంత వీలైతే అంత ఈ మూడు వేళ్లతో పసుపుని తీసి పక్కన ఉంచండి, లేదు చందనమైనా సరే. ఆ చందనాన్ని మీ మీ ప్రాంతాల్లో యుఎస్ మహానగరంలో ఉన్నటువంటి జెట్ మన సంస్థలో ఉండే పెద్దలకు కనుక మీరు అందిస్తే దాన్ని ప్రతిష్టా సమయానికి ఇక్కడికి తీసుకుని వస్తారు. స్వామికి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి.
ఆత్మన్నాः అభిమన్యో అభిభూత్యోదా స్వయంభూర్భామో అభిమానుషాः విశ్వజర్మ విశ్వభూరిస్సహావానస్మాన్ రోజస్వానాదధేः అథానः సన్నమపరేతో అస్యజభక్రత్వా తద్యస్య ప్రచేతः త్వా మన్యో.
ఆ అభిషేకంలో ఈ పసుపుని మనం వాడతాం, లేదు ఈ చందనాన్ని కూడా వాడతాం. రామనామం చెప్పుకుంటూ హనుమంతుని యొక్క ఈ సింధూరాన్ని రాస్తారు. అలా చేయటం వల్ల హనుమంతునికి చాలా ఆనందం కలుగుతుంది. రాముడికి రక్ష పెట్టినందుకు గాను హనుమంతుడు మన్ని రక్షిస్తాడట. అందుకని ఆ చందనాన్ని కానీ పసుపు కానీ ఈ మూడు వేళ్లతో కొంత తీసి పంపిస్తూ ఉండండి. అలాగే ఈరోజు మొదలుకొని ప్రతిరోజు మూడు పర్యాయాలు హనుమాన్ చాలీసా పారాయణం చేద్దాం. మీరు మీ స్నేహితులు, బంధువులు అందరికీ తెలియపరచండి. కోట్లాది మంది భక్తులం కలిసి హనుమంతుని యొక్క చాలీసా పారాయణాన్ని చేసి సుందర సేతవే నమః అనే నామాన్ని చెప్తూ ధారపోద్దాం. మాకు సుందరకాండ రాదు, హనుమాన్ చాలీసా రాదు అంటే మనందరి కోసం జీయర్ స్వామి వారు ఒక నామం ఇచ్చారు, సుందర సేతవే నమః. ఈ నామం జపిద్దాం. ఆంజనేయ స్వామికి సుందరుడని పేరు. సేతువు అంటే ఒక బ్రిడ్జ్ అని అర్థం. హనుమంతుడు ఒక బ్రిడ్జ్, మనందరినీ సుఖస్థానానికి తీసుకువెళ్తాడు, శోకాల్ని పోగొడతాడు. సీతమ్మకి శోకాన్ని పోగొట్టాడు, ఆనందాన్ని ఇచ్చాడు. అలా మనందరం కూడా ఆ సుందర సేతు అయిన హనుమంతుడిని ప్రార్థన చేస్తూ మంచి ఆనందాన్ని పొందుదాం, భగవద్ అనుగ్రహాన్ని చవిచూద్దాం. అందరికీ కూడా జీయర్ స్వామి వారి యొక్క ఆశీస్సులు అందిస్తూ జై శ్రీమన్నారాయణ.